నమస్కారం, మీరు చూస్తున్నది RUN TV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. దేశం, రాష్ట్రం, ప్రపంచం నుంచి ముఖ్యమైన వార్తలను మీ ముందుకు అయితే తీసుకురావడానికి సిద్ధమయ్యాం. సంక్షేమం నుంచి సంస్కృతి, ప్రకృతి విపత్తుల నుంచి రాజకీయ పరిణామాల వరకు ప్రతి అప్డేట్ ను మీకోసం అయితే అందిస్తున్నాం. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం నేటి ప్రధాన అంశాలతో. ప్రజా దర్బార్లో మంత్రి స్పందన. రాష్ట్ర రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటిలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల వినతులను స్వీకరించి అధికారులకు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. కొన్ని సమస్యలను అక్కడికక్కడే తీర్చడంతో ప్రజల్లో విశ్వాసం నింపారు. స్థానిక నాయకులు ఘనంగా మంత్రిని సన్మానించారు. ప్రజలతో నేరుగా కలిసిన మంత్రి సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. దసరా కార్నివాల్ గిన్నిస్ రికార్డ్. విజయవాడలో నిర్వహించిన దసరా కార్నివాల్ మొదటి ఏడాదే గిన్నీస్ రికార్డ్ అయితే సాధించింది. బెంజి సర్కిల్ నుంచి ఐజీఎంసీ స్టేడియం వరకు కళాకారుల ఘన ప్రదర్శన సాగింది. అత్యధిక మంది డప్పు కళాకారులు పాల్గొనడంతో ప్రత్యేక రికార్డు నెలకొంది. సీఎం చంద్రబాబు స్వయంగా వీక్షించి కళాకారులకు అభినందనలు తెలిపారు. సాంప్రదాయం, ఆధునికత కలగలిపిన వేషధారణలు ప్రజలను ఆకట్టుకున్నాయి. వాయుగుండం ప్రభావం. ఉత్తరాంధ్రపై వాయుగుండం ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. వంశధార నది వరదతో ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రభుత్వం పది మండలాల్లోని పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. జిల్లా విద్యాశాఖాధికారి ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. ఫ్లాష్ ఫ్లడ్ ముప్పు నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. సీఎం రేవంత్ దసరా వేడుకలు. స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం లభించింది. గ్రామస్తులు గజమాల వేసి పూలవర్షం కురిపించారు. ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తరువాత కోటమైసమ్మ దేవాలయంలో కుటుంబంతో కలిసి పూజల్లో పాల్గొన్నారు. గ్రామస్తులతో కలిసి జమ్మి చెట్టు పూజలో కూడా భాగమయ్యారు. స్నేహసావళి సేవలు. పక్షవాతం వంటి రోగులకు ఆధారం అవుతోంది స్నేహసావళి సంస్థ. యాభై ఐదు మంది రోగులకు ఉచిత నివాసం, వైద్యం అందిస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో పది మంది వైద్యులు కలిసి ఈ సంస్థను స్థాపించారు. ఆయుర్వేదం, హోమియోపతి వంటి చికిత్సలు కూడా అందిస్తున్నారు. రోగులకు ఇంటి వాతావరణం కలిగిస్తూ పండగలు కూడా జరుపుతున్నారు. డిఎస్పీ వాహనం ప్రమాదం. సీఎం పర్యటన బందోబస్తులో వెళ్తున్న డిఎస్పీ వాహనానికి లారీ ఢీకొట్టింది. డిఎస్పీ వెంకటేశ్వర్లు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. డ్రైవర్ తీవ్ర గాయాలతో హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. జడ్చర్ల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డిఎస్పీని ఎమ్మెల్యే పరామర్శించారు. పోలీస్ వాహనం పూర్తిగా ధ్వంసమైంది. మావోయిస్టుల లొంగుబాటు. బీజాపూర్ జిల్లాలో నూట మూడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిన వారిలో నలభై తొమ్మిది మందికి పైగా కోటి రూపాయల రివార్డులు ఉన్నాయి. మహిళా మావోయిస్టులు కూడా పెద్ద సంఖ్యలో లొంగిపోయారు. ప్రభుత్వం ప్రతి ఒక్కరికి యాభై వేల చొప్పున సాయం అందజేసింది. అభివృద్ధి పట్ల సంతృప్తితోనే లొంగుబాటు జరిగిందని పోలీసులైతే తెలిపారు.
రాహుల్ వ్యాఖ్యలపై బీజేపీ ఫైర్. విదేశాల్లో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రంగా స్పందించింది. కంగనా రనౌత్ ఆయనపై విమర్శలు గుప్పించారు. దేశాన్ని అవమానపరుస్తున్నారని ఆరోపించారు. రాహుల్ ఎప్పటికీ భారత వ్యతిరేక నేతగానే మిగిలిపోతారని పేర్కొన్నారు. ప్రధాని మోదీ దేశ ఖ్యాతి పెంచుతుంటే రాహుల్ దానిని తగ్గిస్తున్నారని అన్నారు. పుతిన్ వ్యాఖ్యలు. భారత్ చమురు కొనుగోలుపై ట్రంప్ చేసిన విమర్శలకు పుతిన్ స్పందించారు. బయటి ఒత్తిడికి భారత్ తలగ్గకూడదని సూచించారు. సుంకాలు విధిస్తే అమెరికాకే నష్టం జరుగుతుందని హెచ్చరించారు. డిసెంబర్లో భారత్ పర్యటనకు వస్తానని వెల్లడించారు. మోదీతో తన స్నేహబంధం బలంగా ఉందని అన్నారు. విదేశీ విద్యార్థులపై పరిమితి. విశ్వవిద్యాలయాలకు కొత్త షరతులు విధించింది శ్వేతసౌధం. ప్రభుత్వ నిధులు కావాలంటే విదేశీ విద్యార్థుల అడ్మిషన్లు తగ్గించాలని ఆదేశించింది. ప్రామాణిక పరీక్షలు తప్పనిసరి చేయాలని తెలిపింది. ఈ షరతులను పాటించిన వారికి ప్రభుత్వ గ్రాంట్లు లభిస్తాయని చెప్పింది. యూనివర్సిటీలో వైవిధ్యం తగ్గే ప్రమాదం ఉందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వాణిజ్య శాఖకు కొత్త కార్యదర్శి. సీనియర్ ఐఏఎస్ అధికారి రాజేష్ అగర్వాల్ వాణిజ్య శాఖ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించారు. సునీల్ బర్హ్వాల్ స్థానాన్ని భర్తీ చేశారు. మూడు దశాబ్దాల పాటు పరిపాలన అనుభవం అగర్వాల్కి ఉంది. అంతర్జాతీయ వాణిజ్య చర్చల్లో కీలక పాత్ర వహించనున్నారు. భారత్, అమెరికా, ఇండియా, ఆస్ట్రేలియా ఒప్పందాల్లో అనుసంధానకర్తగా వ్యవహరించనున్నారు. మీరాబాయి చాను మరో రజతం. నార్వేలో జరిగిన ప్రపంచ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో మీరాబాయి రజతం సాధించింది. నలభై ఎనిమిది కిలోల విభాగంలో నూట తొంభై తొమ్మిది కిలోలు ఎత్తి పతకం గెలుచుకుంది. రెండు వేల పదిహేడులో బంగారం తర్వాత ఇది ఆమె మూడో పతకం. ఇప్పటి వరకు మొత్తం పద్నాలుగు అంతర్జాతీయ పతకాలు తన ఖాతాలో వేసుకుంది. ఉత్తర కొరియా ఆటగాడు వరల్డ్ రికార్డ్ సాధించి బంగారం గెలిచాడు. ఇవే నేటి ముఖ్యాంశాలు. RUNTV TELUGU చూసినందుకు ధన్యవాదాలు. దేశం, రాష్ట్రం, ప్రపంచం ఏ విభాగమైనా ప్రతి అప్డేట్ మీకోసం మేము తీసుకువస్తూనే ఉంటాం. మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే మాతోనే ఉండండి. ఇది RUNTV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. నమస్కారం. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే తప్పక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం RUNTV TELUGU channel ను సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. మీకు మరిన్ని గుడ్ ఇన్ఫర్మేటివ్ వీడియోలను అందిస్తాం.